చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 4 నెలలైంది. అయితే ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్లకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నిజంగానే జెన్యూన్గా గుండె మీద చెయ్యేసుకొని సమాధానం చెప్పమని చెప్పి వాళ్ళను సూటిగా ఒకే ప్రశ్న అడుగుతూ ఉన్నాం. ఒకే ప్రశ్న, సీనియర్ సిటిజన్లను ఎందుకంటున్నాను అని అంటే, మీరు ఎన్నో ప్రభుత్వాలను చూసి ఉంటారు కదా, మీకు అవగాహన ఉన్నంత నుంచి ఏ ప్రభుత్వమైనా వాళ్ళ అధికారంలోకి వచ్చిన మొదటి 4 నెలల్లో ఇంత దారుణమైనటువంటి నెగిటివ్ని, ఇంత దారుణమైన నెగిటివ్ వైబ్రేషన్ని ఎదుర్కొన్నారు. ఎవరైనా 6 నెలలు దాటిన తర్వాత 1 ఇయర్కు ప్రభుత్వ వ్యతిరేకత అనేది కనిపిస్తూ ఉంటుంది, ఓకే. కానీ వీళ్ళు మొదటి 4 నెలల్లోనే ఇంత కక్షపూరితంగా, ఇంత శాంతి భద్రతల సమస్య ఉండే విధంగా, సమాజంలో అలజడి ఉండే విధంగా, సాక్షాత్తు ముఖ్యమంత్రి అటువంటి వాటిని లీడ్ చేసుకుంటూ మీరు ఎప్పుడైనా చూసారా మీ ఎక్స్పీరియన్స్లో? సరే, మేమంటే మేము చూసి మా అవగాహన ఉన్నంత వరకు ఏదో 2-3 ప్రభుత్వాలే కాబట్టి మేము ఎప్పుడూ చూడలేదని చెబుతూ ఉన్నాం. మీరు ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే మీరు చాలా ప్రభుత్వాలను చూసి ఉంటారు. ఇంత దారుణం ఎప్పుడైనా చూసారా? అండ్ కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎందుకంటున్నాను అంటే, సరే ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలైనా ఆ పార్టీ మీద అభిమానం ఉండొచ్చు, కాదని చెప్పం. సరే, ఆ పార్టీకి స్టాండ్ అయి ఉండొచ్చు, ఆ పార్టీకి స్టిక్ అయి ఉండొచ్చు, అది కూడా ఏమీ తప్పని ఎవరు చెప్పట్లేదు, it's okay. అయితే ఆ కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా గుండె మీద చేసుకొని చెప్పండి, గుండె మీద చెయ్యేసుకొని ఈ 4 నెలల నుంచి దీన్ని ఒక పాలన అంటారా? దీన్ని ఒక ప్రభుత్వం అంటారా? చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగానే తప్పులు కాకుండా అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఎన్ని తప్పులు చేస్తూ ఉన్నారు. ఇదా ఒక సామాన్యుడిగా మీరు ఆలోచించండి. మీరు బలిసిన అయితే మీకు నా ప్రశ్న మీకు కాదు, ఒక సామాన్యుడిగా చూడండి. వరద బాధితులు ఆ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న విజువల్స్ చూసి చెప్పండి. కనీసం మీ ప్రభుత్వ లెక్కల ప్రకారం 6 లక్షల మంది బాధితులు అంటున్నారు. వాళ్ళను కూడా సక్రమంగా ఆదుకోలేకున్నారా? వాళ్ళను కూడా సక్రమంగా ఆదుకోలేకున్నారా? ఎవరి దేని మీద సీరియస్నెస్ ఉంది? మధ్యాహ్న భోజనం మీద సీరియస్నెస్ ఉందా? మీ సొంత పత్రికలు, మీ ఆస్థాన పత్రికలే ప్రభుత్వ పాఠశాలల్లో 25% అటెండెన్స్ తగ్గిపోయింది అంటున్నారు. దేనికోసం? అసలు పాలన స్టార్ట్ అవ్వాల్సింది ఇలానా? మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, పాలన స్టార్ట్ అవ్వాల్సింది ఇలానా? దీన్ని పాలన అంటారా? లేచిన దగ్గర నుంచి మీ పత్రికలు మీరు చదవండి, మీ ఆస్థాన పత్రికలు మీరు చదవండి, ఆ టీవీ ఛానల్ మీరు చూడండి. లేచిన దగ్గర నుంచి వీళ్ళు వాళ్ళ పక్కన పడుకున్నారు, వాళ్ళు వీళ్ళ పక్కన పడుకున్నారు, వీళ్ళు చూపు తీశారు, వాళ్ళు అట్లా, ఈమె అట్లా, ఆయన అట్లా, ఈమె దేవుడు, ఆ మతము, ఆ కథ, ఈ కథ.
ఈ కక్షపూరితం, ఆ కక్షపూరితం, ఆ కేసు ఈ కేసు, జగన్ అట్లా వైసీపీ, ఇవి తప్ప ఏమన్నా కనిపిస్తూ ఉన్నాయా? దీనికోసమా ప్రజలు ఓట్లేసింది? ఇలా నా ప్రభుత్వాలు నడిచేది? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మీరు సాటిస్ఫై ఉన్నారా? రాజకీయాల శాశ్వతం, బతుకులు కదా శాశ్వతం. అసలు పాజిటివ్ పాలన మీకు అనిపిస్తుందా? అనిపిస్తే ఏ కోణంలో అనిపిస్తుంది? ఎందుకు అనిపిస్తుంది? ఒక కారణం చెప్పండి, ఎందుకు అనిపిస్తుంది? అధికారంలో ఉంది అని చెప్పి విచ్చలవిడితనం దాన్ని ఎవరు అంగీకరించకూడదు అబ్బా. ఎవరైనా పర్లే, రేపు కాకుండా ఎల్లుండైనా ప్రభుత్వం మారుతుంది, అంటే నెక్స్ట్ కాకుండా ఆ నెక్స్ట్ మొత్తం మీద ఇది అయితే శాశ్వతం కాదు కదా. మరి ఎవరు వచ్చినా ఇటువంటి ఈ 4 నెలలు వీళ్ళు ఏం పాలన చేశారో అలాగే వచ్చిన వాళ్ళ ఈ నెక్స్ట్ 5 సంవత్సరాలు వీళ్ళు అలాగే చేసి ఎవరు వచ్చినా అలాగే చేసుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ ప్రజల బతుకులు ఏమైపోతాయి? ఆంధ్రప్రదేశ్ ప్రజల బతుకులు ఏమైపోతాయి? ఇంత దారుణమా? ఇప్పుడు జరుగుతున్న యాక్టివిటీస్ కోసమా ప్రభుత్వాలు నడవాల్సింది? అసలు ప్రజలు ఓట్లు వేసింటే దీనికోసం వేశారా? దీనికోసం ఏం చేశారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పండి, గుండె మీద చేయి వేసుకొని చెప్పండి జెన్యున్గా. ప్రతిదానికి బూతులే సమాధానం అనుకుంటే అటువంటి వాళ్ళు కన్సిడరేషన్లకు తీసుకోవాల్సిన అవసరం లేదు. చేతకాని దద్దమ్మలు అటువంటి వాళ్ళు. జెన్యున్గా చెప్పండి. సీనియర్ సిటిజన్లకు కూడా మీరు చెప్పండి, ఏ ప్రభుత్వం అయినా ఇంత దారుణంగా ఉందో మొదటి 4 నెలల్లో? ఎవరైనా కొంచెమైనా పాజిటివిటీతో స్టార్ట్ చేస్తారు. మీరు చూసారా ఇంత దారుణం ఇంతకుముందు ఎప్పుడైనా? మాకున్న అవగాహన ప్రకారం చూడలేదంటారు. మీరు చెప్పండి, చూసింటే ఎప్పుడు చూసారు, ఎక్కడ చూశారు? దుర్మార్గమే అసలు ప్రభుత్వం ఇదా నడిచే పద్ధతి.